ఇంకొకళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఇవ్వడమో సంథింగ్ ఏది చేసినా వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
ఈయన ఎవరికి ఇస్తారు కనుక్కోండి డబ్బులు,
హ్మ్.
ఈయనకి ఇవ్వాలి jagan.
హ్మ్. హుహు.
అని డబ్బులు తగ్గినప్పుడల్లా ఇది ఒక జలక్,
హుహు. హ్మ్.
jagan మళ్ళీ పిలవాలి, ఖర్చులు ఇక్కడ అల్లాడిపోతున్నాం అని చెప్పాలి, ఈయన ఏదో అరేంజ్ చేసి పంపించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే తతంగం నడుస్తుంది అక్కడ ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఏం అవసరం ఉంది? మంత్రిగా ఇచ్చాడు,
ఇచ్చారు. అది కూడా 2.5 ఏళ్ళు ఇచ్చారని కూడా కోపమేమో.
2.5 ఏళ్ళు ఇచ్చిన తర్వాత కోపం ఉంటే నువ్వు మానేసి ఎవడొద్దన్నాడు నిన్ను?
తర్వాత కంటిన్యూ చేయలేదని. హ్మ్. అహా! అప్పటి నుంచే స్టార్ట్ అయింది అంటున్నాను నేను. అప్పటి నుంచే బిగిన్ అయిందా?
అప్పటి నుంచి స్టార్ట్ అవడం, అంతకుముందు కూడా అంతే తతంగం.
హ్మ్.
వైవి సుబ్బారెడ్డిని పెట్టారా, దూరంగా ఉంటాం.
హ్మ్. అవును. హ్మ్.
వైవి సుబ్బారెడ్డిని తీసేసి ఈయనకే ఇచ్చాడుగా, ఇచ్చినా కూడా నీకేంటి మళ్ళీ?
హ్మ్. అవును.
అది ఇచ్చారు, మంత్రి పదవి ఇచ్చారు, అన్నీ ఇచ్చిన తర్వాత ఇంకేం చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు పార్టీకి చేసింది ఏంటి అక్కడ?
అదే కదా! హ్మ్.
బేసిక్గా అసంతృప్తులు రేకెత్తించడం, ఈయనే అసంతృప్తి వ్యక్తం చేస్తే ఎప్పటికప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈయన పొరపాటు కూడా రానిది అక్కడికి, ఎందుకంటే అక్కడ వీళ్ళు ఉన్నారు, దామచర్ల ఆ బ్యాచ్ ఉన్నారు, ఈయన వల్ల వాళ్ళకి ఒరిగేదేం లేదు, ఒకే ఊర్లో ఆయనకంటే ఈయనకి వచ్చేదేం లేదు కాబట్టి లేదు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇక జనసేన, అక్కడ తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు జనసేన ఈయన చేర్చుకుని ఏం చేయాలి
హ్మ్. హ్మ్. అవును.
బేసిక్గా?
అవును. హ్మ్.
అక్కడ వాళ్ళేమి ఈయనేం పిలవట్లా.
హ్మ్.